ఈ ఆరు రాసుల వారికి ఉగాది తర్వాత సొంత ఇల్లు కొనుక్కునే భాగ్యం ఉంది. ఉగాది నాడు శని మీన రాశిలోకి ప్రవేశించడంతో పాటు శుక్రుడు అదే రాశిలో ఉచ్చస్థితిలో ఉండి బృహస్పతితో తన సంచారాన్ని కొనసాగిస్తాడు. దీని వలన కొన్ని రాసుల వారికి వృత్తి, ఉపాధి పరంగా ఆదాయంలో భారీ పెరుగుదలకు దారితీసే అవకాశం ఉంది. ఈ పరిణామం అతనికి డబ్బు తెచ్చిపెట్టే అవకాశం ఉందని చెబుతున్నారు. మే నెలాఖరు నాటికి ఉగాది తర్వాత శుభగ్రహాల అనుగ్రహంతో వృషభ, కర్కాటక, కన్యా, తుల, వృశ్చిక, మకర రాసుల వారు ఆర్థికంగా ఉన్నత స్థానానికి చేరుకునే అవకాశం ఉంది. వారి ఆర్థిక సమస్యలు చాలా వరకు పరిష్కారమయ్యే అవకాశం ఉంది. వారి సొంత ఇల్లు, భూమి లాభాలు, బాకీ ఉన్న డబ్బు, ఆస్తి వివాదాలు అనుకూలంగా పరిష్కరించబడతాయి. మొత్తం మీద ఉగాది పండుగ తర్వాత ఈ రాశిచక్రం మారుతుంది. వృషభ రాశి మే నెలాఖరు వరకు లాభస్థానం చాలా బలంగా ఉన్నందున ఖచ్చితంగా ఆకస్మిక ద్రవ్య లాభాలు, అప్రయత్నంగా ద్రవ్య లాభాలు ఉంటాయి. పనిలో పదోన్నతితో జీతం, భత్యాలు అంచనాలను మించిపోతాయి. ఆస్తి వివాదాలు, కోర్టు కేసులు అనుకూలంగా పరిష్కారమవుతాయి. కర్కాటకం ఈ రాశి వారు తలపెట్టే ప్రతి పని దాదాపు ప్రతిదీ బంగారంగా మారుతుంది. అనేక వనరుల నుండి ఆదాయం పెరుగుతుంది. ఏప్రిల్ నుండి స్టాక్స్, స్పెక్యులేషన్లు పెరుగుతాయి. మీరు మీ తండ్రి నుండి వారసత్వాన్ని పొందుతారు. బృహస్పతి, శుక్రుల అమరిక కారణంగా వారి మనస్సులోని చాలా కోరికలు, ఆశలు నెరవేరుతాయి. మీ సొంత ఇల్లు స్థాపించబడుతుంది. వాహన యోగం కూడా ఏర్పడే అవకాశం ఉంది. కన్యా ఏడవ స్థానంలో శుభగ్రహాలు సంచరించడం వల్ల, అదృష్ట గృహాలలో ఉండటం వల్ల ఈ రాశి వారికి ఆకస్మిక సంపద లభించే అవకాశం ఉంది. స్టాక్స్, స్పెక్యులేషన్, లాటరీలు మంచి లాభాలను తెస్తాయి. ఉద్యోగంలో జీతం అంచనాలకు మించి పెరుగుతుంది. వృత్తి, వ్యాపారాలలో లాభాలు బాగా పెరుగుతాయి. ఈ రాశి వారికి ఆరోగ్య ప్రయోజనాలు కూడా లభిస్తాయి. తుల శుక్రుడు ఉచ్చస్థితిలో ఉండి ధనానికి కారకుడైన బృహస్పతితో కలిసి ఉండటం వల్ల ఈ రాశి వారికి అద్భుతమైన రాజయోగాలు, మహాభాగ్యయోగాలు లభిస్తాయి. సంపద బాగా పెరుగుతుంది. కొంతవరకు ప్రయత్నం ద్వారా, కొంతవరకు అప్రయత్నంగా. ఈ రాశి వారికి జరిగే దాదాపు ప్రతిదీ బంగారంగా మారుతుంది. వృశ్చిక రాశి ఈ రాశి వారికి ఒకటి లేదా రెండు సార్లు ధన యోగాలు కలుగుతాయి. మిగిలిన డబ్బు కొంచెం శ్రమతో అందుతుంది. తల్లిదండ్రుల నుండి ఆస్తి వారసత్వంగా వస్తుంది. ఆదాయాన్ని పెంచుకోవడానికి చేసే ఏ ప్రయత్నమైనా విజయవంతమవుతుంది.
వృత్తి వ్యాపారాలు లాభదాయకంగా ఉంటాయి. జీతంతో పాటు అదనపు ఆదాయం కూడా గణనీయంగా పెరుగుతుంది. మకరం, ఈ రాశి వారికి వారి వృత్తి ఉపాధి కారణంగా ఆదాయంలో ఖచ్చితంగా పెరుగుదల ఉంటుంది. ఆదాయాన్ని పెంచుకోవడానికి చేసే ఏ ప్రయత్నమైనా విజయవంతమవుతుంది. వృత్తి ఉపాధి కోసం విదేశాలకు వెళ్లడం వల్ల విదేశీ సంపాదనకు దారితీయవచ్చు. పనిలో జీతం, అదనపు ఆదాయాలు బాగా పెరిగే అవకాశం ఉంది. ఆదాయం పరంగా కెరీర్ మరియు వ్యాపారం కొత్త ఎత్తులకు చేరుకుంటాయి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.